Please subscribe.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప.
శబరిమల కొండ నుండి బయలుదేరాడయ్యప్ప,
బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప,
పావన పంప నది చేరినాడు Ayyappa.
చేరినాడు Ayyappa, చేరినాడు Ayyappa,
పంప గణపతిని పలకరించాడయ్యప్ప,
పలకరించాడయ్యప్ప, పలకరించాడయ్యప్ప,
పెద్దన్నకు వందనాలు చేసినాడు Ayyappa.
చేసినాడు Ayyappa, చేసినాడు Ayyappa,
జై గణేశ జై గణేశ అన్నాడు Ayyappa.
అన్నాడు Ayyappa, అన్నాడు Ayyappa.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప.
పంపా నదిలో స్నానమాడి బయలుదేరాడయ్యప్ప,
బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప,
పళనిమలై కొండపైకి చేరినాడు Ayyappa.
చేరినాడు Ayyappa, చేరినాడు Ayyappa,
సుబ్రహ్మణ్య స్వామిని పలకరించాడయ్యప్ప,
పలకరించాడయ్యప్ప, పలకరించాడయ్యప్ప,
చిన్నన్నకు వందనాలు చేసినాడు Ayyappa.
చేసినాడు Ayyappa, చేసినాడు Ayyappa,
వేల్మురుగా వేల్మురుగా అన్నాడు Ayyappa.
అన్నాడు Ayyappa, అన్నాడు Ayyappa.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప.
పళనిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప,
పళనిమల కొండ నుండి బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప,
తిరుమల కొండపైకి చేరినాడు Ayyappa.
చేరినాడు Ayyappa, చేరినాడు Ayyappa,
ఏడు కొండల వెంకయ్యను పలకరించాడయ్యప్ప,
పలకరించాడయ్యప్ప, పలకరించాడయ్యప్ప,
కన్న తల్లికి వందనాలు చేసినాడు Ayyappa.
చేసినాడు Ayyappa, చేసినాడు Ayyappa,
గోవింద నామస్మరణ చేసినాడు Ayyappa.
చేసినాడు Ayyappa, చేసినాడు Ayyappa.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప.
తిరుమల కొండ నుండి బయలుదేరాడయ్యప్ప,
బయలుదేరాడయ్యప్ప, బయలుదేరాడయ్యప్ప,
శ్రీశైలం కొండపైకి చేరినాడు Ayyappa.
చేరినాడు Ayyappa, చేరినాడు Ayyappa,
కన్న తండ్రికి వందనాలు చేసినాడు Ayyappa.
కన్న తండ్రికి వందనాలు చేసినాడు Ayyappa, చేసినాడు Ayyappa.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఎక్కడి.